అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం వినిపించే ప్రతి శ్లోకం, ప్రతి పారాయణం జీవనంలో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు దైవ అనుగ్రహాన్ని పొందడానికి ఎంతో ఉపకరిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కటి విందాం. గణపాయనకావ్య పఠనం చేస్తే అన్ని విజయాలు లభిస్తాయి. శివపురాణం చదివితే శివ అనుగ్రహం కలుగుతుంది. ఆదిత్యహృదయం పారాయణం ఆరోగ్యం, ఉద్యోగం కలుగుతుంది. శ్రీమద్భాగవతం వినితే సకల వాంఛలు నెరవేరుతాయి. విష్ణుపురాణం పఠనం అన్ని పాపాలు తొలగిపోతాయి. సామవేదం అధ్యయనం ఆకలి దూరమవుతుంది, సుఖజీవనం కలుగుతుంది. ఉపనిషత్తులు చదివితే ఆధ్యాత్మిక జ్ఞానం, అమృత జీవనం వస్తాయి. రుద్రాధ్యాయం శతపఠనం భయాలు తొలగిపోతాయి. లక్ష్మీ అష్టకం ఐశ్వర్యం లభిస్తుంది. విష్ణు సహస్రనామం పాప నివారణం అవుతుంది. రామరక్షా స్తోత్రం శత్రువులు నశిస్తారు. హనుమాన్ చాలీసా శని బాధలు, విపత్తులు దూరమవుతాయి. శ్రీపతి శతనామ స్తోత్రం పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. శివ పఠనం సకల శ్రేయస్సులు కలుగుతాయి. భవిష్యత్తు పఠనం అన్ని శుభప్రాప్తి కలుగుతుంది. విష్ణు సహస్రనామ స్తోత్రం చేయకూడని పాపాలు నశిస్తాయి. రామనామ స్తోత్రం ఆదర్శ సమాజం నిర్మితమవుతుంది. కృష్ణ పఠనం కోట్ల జన్మపాపాలు తొలగిపోతాయి. ఉదయ సంధ్యావందనం భరతదేశానికి శ్రేయస్సు కలుగుతుంది. హనుమద్ స్తోత్రం హనుమాన్ కటాక్షం లభిస్తుంది. దుర్గా సప్తశతి శక్తి, ఐశ్వర్యం లభిస్తాయి. లలితా సహస్రనామం అన్ని సిద్ధులు కలుగుతాయి. రామసేతు స్మరణం వాంఛ సిద్ధి కలుగుతుంది. శ్రీ స్తోత్రం ధనలాభం కలుగుతుంది. సూర్యకవచం సామ్రాజ్య సిద్ధి లభిస్తుంది. నర్మదా మంత్రం శత్రునాశనం అవుతుంది. శ్రీ సుదర్శన నామస్తోత్రం ఆస్త్రమేయ ఫలితాలు లభిస్తాయి. దుర్గాదేవి పఠనం ఐశ్వర్యం, శక్తి లభిస్తాయి. గణపతి కవచం శని బాధలు తొలగిపోతాయి. వామన సహస్రనామం పిశాచవేదనలు తొలగిపోతాయి. దత్తాత్రేయ స్తోత్రం శత్రునాశనం అవుతుంది. లలితా సప్తశతి సంపూర్ణ సిద్ధి లభిస్తుంది. ఇలాంటివి పవిత్ర గ్రంథాలు, స్తోత్రాలు మన జీవితాన్ని దివ్యంగా తీర్చిదిద్దుతాయి. మీరు వీటిని నిత్యం జపిస్తే దేవుని ఆశీస్సులు తప్పక లభిస్తాయి. వీడియో నచ్చితే తప్పక లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.